బిందెతోటి నీళ్లు పట్టుకొని రామ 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 రఘు రామ కొత్త పట్టుకోనే రామ రఘు రామ. ఆ బిందెతోటి నీళ్లునైనా రామ రఘు రామ.
చక్కెర తెస్తారు మనుషులు, చక్కెర తీసుకుని మనుషులు తాగు.
కుక్క కులాలు పట్టుకొని రాను రాను లాత మామిడి తోటకు ఏడ వచ్చింది వాళ్ళు. ఇక మనం ఎదురుపోలు చేసుకొని అలాగే బాలా తీసుకొని బుక్క గులాలు చల్లుకోవాలి.
ఈమె నీళ్ళు ఇస్తుంది, నువ్వు చక్కెర పాకడు.
నువ్వు నీళ్ళు, నేను చక్కెర పోయాదా?
బియ్యపురాలకి బుక్కు చక్కెర. నోరు మెల్లగా. తీయ ఉన్నదా? తీయ ఉన్నదా?
తీయ ఉన్నదారా?
ఇది ఉప్పు పుల్లనే ఉందా? ఇది ఉప్పే, చక్కెర కాదు.
చక్కెర
అది చక్కెర ఏమంటారు ఉప్పు
ఇది ఉప్పు.
ఎదుర్కోలు అయినాయి లేరా?
లేరా పోరా లే.
ఏమన్నా కనిపిస్తుంది ఈ చెయ్యి నాకు ఉప్పు వచ్చింది.
అరే
ఉప్పు పోసి రారా పోడ, చక్కెర పోయలేదు రారా.
అయితే మింగు.
ఏ మంగళ మైల పోలు వచ్చింది.
అయిపోయిందా?
ఆకలి రాజన్న ముచ్చాల పోలు వస్తారని మా నేడు ముచ్చాల మల్లింద పోలు ఓనా మల్లింద పోలు. ఆ చేడు ముచ్చాల అల్లింద పోలు ఓనా తుమ్మెద అల్లింద పోలు దేవదారి తుమ్మెద. చేడు ముచ్చాల కుదిరింద పోలు ఓనా తుమ్మెద కుదిరింద పోలు. ఆ పోలు వీరాలు గజ్జల కాని ఓనా తుమ్మెద గజ్జల కాని ఓనా తుమ్మెద. ఏ పొడిచేడి చుక్కాలు పోలు ముంతాలే ఓనా తుమ్మెద పోలు ముంతాలే దేవదారి తుమ్మెద. రాలేడి చుక్కాలు రంప తలవాలే ఓనా తుమ్మెద రంప ఓనా తుమ్మెద. రాలేడు చుక్కాలు రంప తలవాలే ఓనా తుమ్మెద రంప తలవాలే దేవదారి తుమ్మెద.
కూర్చోరా, కూర్చో కూర్చో.
అంతలంతల చూడు ఆ పిల్లలు పిల్లగాని కూర్చుని పెట్టి అయ్యారా
గడ్డుర్రా పోడా అయ్యా నువ్వే నాకు మీరు కూర్చో.
నేను మీదికుంటున్నాను.
ఏ నువ్వే మీదికి, అటే మీదికి కూర్చో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అంతలో ఇంతలో అయ్యగారు వచ్చినాయి.
మధ్య మధ్య కూర్చో.
నేరడల్లా అల్లోయి నేరడల్లా అంతలా ఇంతలా అయ్యగారు అల్లోయి నేరడల్లా.
ఆహా.
మరి అయ్యగారు చూసినావా? మరి వీళ్ళు ముహూర్తం పెట్టిన అయ్యగారు టైంకు రాలే. ఆయన బండి పంచర్ అయిందో ఏమైందో ఆయన సమయానికి రాలే. మరి ఓ బ్రాహ్మణ అయినా మరి అదే తోమండు. అమ్మ అమ్మ ఓ నేను నల్లగొండ గుట్టగాడికి పోతానా, ఆడ పెళ్ళి ఉన్నది పెళ్ళి.
అయ్యగారు మీ ప్రయాణం ఎక్కడికి? ఎందుకు? పిల్లదేవురు పిల్లగాని ఎవరు?
ఓ పిల్లది మందవారి, పిల్లగాంది హుస్నాబాద్. వీళ్ళిద్దరిని ఆడ నల్లగొండ గుట్టకాడ కలుపుతానా, ఆ గుడికాడ నేను పెళ్లి చేస్తాను పోతానా.
పెళ్లి చేస్తానంటాను. పెళ్లి చేస్తే ఎంత ఇస్తారు?
ఆడ 1116 ఇస్తారు నాకు.
1116 ఇస్తారు కదా. ఈడో పెళ్ళున్నా చేసిపోతావా?
ఏ నేను
నేను పెళ్లి ముహూర్తం పెట్టలే.
నీ ముహూర్తం పెట్టలే, నేను మరి పెళ్లి పత్రిక నేను రాయలే, నేను ఏది రాయలే కాబట్టి నేను
అయ్యా మేము బాగా ఇస్తాం.
లగ్గం కొట్టి నేను వేయలే కదా.
నువ్వు లగ్గకోట వేయకున్నా ఏది వేయకున్నా మేము బాగా ఇస్తాం.
ఏమిస్తారు?
3 ఇస్తాం, 3 సార్లు పెడతాం.
ఏ మంచిగా మాట్లాడు అమ్మా నువ్వు ఆడ.
3016 ఇస్తాం, 3 పూట్ల అన్న భోజనం పెడతాం. ఈ పెళ్లి చేసిపో చెప్పనా?
అట్లయితే ఓకే. ఆ పెళ్ళి ఇంకా గంటకైనా పోయి ఇంకా 2 గంటలకైనా చేస్తా. వాళ్ళు నేను చెప్తా వింటారు. ఎట్లయినా మధ్య ఇక 3 ఇస్తారట, 3 సార్లు పెడతారు.
3016 3 పూట్ల అన్న భోజనం. ఈ పెళ్లి అయ్యి చెప్పనా చెయ్యి. చుట్టాలు ఆగుతలేరు.
చుట్టాలు ఆగుతుందా?
ఆగుతలేరు.
ఇదేనా? అబ్బ పిల్లగాడు అవ్వాలని ఉన్నాడు రా.
ఏ పిల్లగానికి ఏంటి ఆ దుప్పు బుక్కిండు.
ఇలేనా?
ఇల్లు అవుతారు.
అందరు చప్పట్లు కొట్టారు.
చప్పటి కొట్టు, చప్పటి కొట్టు.
అయ్యా మీ అయ్యగారు పిత్తలకు చప్పట్లు కొడతారా?
రాజోళ్ళు ఎంతో మంచోళ్ళు అనుకున్నా, అయ్యారు పిత్తలకే కొడతారు చప్పట్లు.
ఓం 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 శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వజ్ఞోపశాంతి ఆగమనం అనేక నందం భగ్నానం.
శాంతం.
పిల్ల
అయ్యగారు కూడా బుక్.
పిల్ల
ఏ ఆయన పిల్లగాడు కనబడతలేడా?
నేను బండి రాగా అన్ని పురుగులన్నీ కంటపడ్డాయి. అట్లా కొంచెం కళ్ళు మంచిగా కనబడతలేవు. అద్దాలు ఇంట్లో అమ్మ దుగుట్లో పెట్టింది. అమ్మ మర్చొచ్చిన
మనిషి వచ్చినావా? ఆయన పెట్టుకుంటావా అద్దాలు?
లేదు లేదు లేదు, ఒకరే పెట్టుకున్నా. పాయింటెడ్, నా పాయింటెడ్, నా మంచి దూరం ఉంటుంది, ఎక్కువ అడ్డుంటుంది.
ఆ పాయింట్ తక్కువ, నా పాయింట్ ఎక్కువ అట్లుండదు. కానీ అయ్యా కానీ చుట్టాలు ఆగుతలేరు.
ఓ ఒడిచొచ్చే ఓటెళ్ళే ఒడిచొచ్చే.
ఏ ఏందయ్యా ఓడితో చోటేలే.
అయితే కార్కులు గడియలు ఇప్పుడు అవన్నీ లెక్కలు పెట్టాలమ్మా. నీకు ఎట్లా తెలుస్తుంది? ఇట్లా నువ్వు లెక్క పెడతారు చూసినా అయ్యారు
ఆహా కానీ అవ్వయ్యా నీ కార్తులు అదే కాదు, చుట్టాలు ఆగుతలేరు, ఆకలి అవుతుందట వాళ్ళకు.
ఇంటి వెనక పెడతారు పో, టెంట్ వేసి కట్టుకోకనా
పెళ్ళి కానీ చెప్పను కానీ
పిల్లగా. ఆ పిల్ల గౌరమ్మ మీద అత్యంతలై.
ఏ బ్రాహ్మణయ్య సరిచేను, పిల్ల గౌరవం ఉంటుంది ఎక్కడన్నా?
అరే గర్భధాన కుడుకల గౌరవం ఉంటుందా ఉండదా?
నా చేతిలో
ఏం ఎట్లా అది పిల్లదేనా?
అది పిల్లదే పోయ్యా, ఆమెకు తెలియదు కానీ ఓ పిల్ల కట్టు చెప్పను కానీ,
కట్టు వచ్చిందా? కట్టు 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 కట్టు.
కట్టు చెప్పను కానీ. తదేవ లగ్నం తారాబలం చంద్రాబలం విష్ణునారాయణ why.
చంద్రాబలం లక్ష్మీనారాయణ వైకుంఠవాస బ్రహ్మ తప్పుడు తప్పుడు
సప్పుడు సప్పుడు సప్పుడు.
కట్టు కట్టు.
పీకలు పీకలు పెద్దలంతా కూడినారా పెళ్లిళ్ళు
తాగెడదా
రాజా పోరా.
తాగెడదా?
పెళ్లిళ్ళు ఎత్తలేమో. దాతలంతా కూడి అందరు తలవాలేసే సమయం లోపలనమ్మా అందరాకం చూడు. ఇక ఆగురి పందిరి చుట్టూ నిలుచున్నారు. ఇక తాళిగట్ట ఆయన మహాని చెప్పి బ్రాహ్మణయ్య ఈనాడు మాట వలకంగా అందరు తలవాలు ఎత్తాను, పిరికెడు తలవాలు పట్టుకొని. అప్పటికి ఆ కన్న తల్లికి చూడు కాళ్ళు కడిగింది, తరమైతలేదు. ఆ పందిరి గుంజను పట్టుకున్నది. 7000 యమదూతలు. 7 ఏళ్లకు నీ ప్రాణం పోతుంది అన్నాడు. ఇచ్చటోడు ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, తీసుకుపోయేవాడు యమధర్మరాజు. యమపాశం వేసిండు. రమ్మని జీవనము ఎక్కుదండు నావా. ఆ పందిరి గుంజ పట్టుకున్నది, పిరికడి తలవాలు పట్టుకున్నది ఆ తల్లి చూడు. అందరూ తలవాలు ఎత్తంటే పందిరి గుంజ పట్టుకొని గుట్టోల ఒరిగినాది ఆ తల్లి, గుట్టోల ఒరిగినాది ఆ తల్లిరా.
అరే ఇప్పుడు ఈ గడియకో ప్రాణం పోయేటోళ్ళకే ఎవరు యమదూతలు కనబడతారట. ఆనాడు చూసినవా మరి ఒరిగిన వారి ఇళ్ళల్లా ఓసవాకు ఎవరు యమదూతలు కనబడ్డట్టు నాయన. మరి ఆనాడు శ్యామలదేవికి ఎవరు కనబడుతున్నారు, రమ్మని పిలుస్తున్నారు. అంతమంది పెళ్లికి వచ్చిన వాళ్ళకు ఎవరు కనబడతలేరు. బిడ్డకు కనబడతలేడు యమధర్మరాజు, మోనరెడ్డి కనబడతలేడు నాయన. గలనాడు బిడ్డ గలనాడు శ్యామల, ఇక బిడ్డ వేడికొచ్చే, బిడ్డ వేడికొచ్చే, ఇక బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డో నువ్వు ఏడు ఏళ్ళ బిడ్డ బిడ్డ.
అది నీకే, అది నీకే ఇటు రాకుండా ఆడబెట్టు.
మరి ఏనాడైనా కానీ మాత్రము అటువంటిగా నీకు నా కళ్ళ ముంగట నేను ఘనముగా పెళ్లి చేసిందే బిడ్డ. ఇక నాకు యమధర్మరాజు వచ్చిండు రమ్మని పిలుస్తున్నాడే బిడ్డ. ఇక నేను పోతా బిడ్డ, నేను పోతా బిడ్డ, నా బిడ్డ ఇప్పుడు చనిపోయిన కాని బిడ్డ, ఇక నా జీవితానికి దురుదైతుంది బిడ్డ. నీకు బుద్ధి వచ్చినాక, నీకు వయసు వచ్చినాక అనుకుంటావు, మా అమ్మ ఉన్నప్పుడైతే పెళ్ళైతే చేసిపోయింది అని బిడ్డ. నీకు వయసుకి వచ్చినాక నీకు ధైర్యం ఉంటుంది బిడ్డ. అందుకే నా మనసు లోపల ఈ మాట పెట్టుకొని నీకు పెళ్లి చేసిన బిడ్డ. అదే నేను పెళ్లి చేయక నేను చచ్చిపోతే మీ యొక్క నానా మోహనరెడ్డి నీకు పెళ్లి చేస్తాడో చెయ్యబోడో, తాగే అత్తడో తడిపే అత్తడో అని బిడ్డో నీకు పెళ్లి బిడ్డ నేను చేసినాను.
నీకు పెళ్ళి బిడ్డ నేను చేసినాను అతని ఇంటికి
అత్తగారి ఇంటికి పోయిన కాడ బిడ్డ అలిగి మెలిగి ఉండాలి. అత్తమామ సేవ చెయ్యాలి బిడ్డ, భర్త సేవ చెయ్యాలి. అచ్చగల్లత్తరు బిడ్డ, బుచ్చగల్లత్తరు బిడ్డ. అట్టి చెదల ఎల్ల కొడితే ఎంత లేకడిట్లా పుట్టిందో, ఎంత లేకడిట్లా పుట్టిందో అని బుచ్చగలు తిట్టుకుంటూ పోదరే బిడ్డ. బావలు మరులు ఉన్నప్పుడు మంచం మీద ఊకుంటే దానికి ఎంత గౌరవం అనుకుంటారు బిడ్డ. నువ్వు అత్తమామ సేవ నువ్వు చెయ్యాలి నా బిడ్డ.
అత్తమామ సేవ నువ్వు చెయ్యాలి.
అగో నీ భర్త నిన్ను కొట్టడానికి అత్తే బిడ్డో, రెండు గాళ్ళు మొక్కే బిడ్డ. అగో చెట్టంత మొగోడు కూడా సైనాలకేసుకొని వెళ్ళిపోతాడు బిడ్డ. వెనుకటి తల్లులు భర్త కొట్టడానికి అత్తే తెలిసిన తల్లులు వెళ్ళిపోయి భర్త కాళ్ళు మొక్కేది, చెట్టంత మొగోడు చైనాలకేసుకొని పోయేది. కానీ ఈనాటి తల్లులు, ఈనాటి అక్కలు, ఈనాటి చెల్లెళ్ళు అగో ఏంద్రా ఏందే పిల్ల అంటే ఏంద్రా బాడకామంటారు. బిడ్డ బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రాదా నా బిడ్డ.
బిడ్డ బిడ్డ
నేను పోయినాక మీ నాన్న మోహనరెడ్డి నీ ఇంటికి పండుగ పప్ప వచ్చి నిన్ను తీసుకుపోయడానికి వస్తే బిడ్డ వాడకట్టోళ్ళు నువ్వు అక్కడ మంచి పేరు తెచ్చుకుంటే వాడకట్టోళ్ళు ఎలమ కుర్మశాల సాగలు చెప్పండి యాజమాన్లు ఫలాని అనురాధ తండ్రి అత్తందా అని గల వాళ్ళకెళ్ళి మాట్లాడతారు, మందలిస్తారు బిడ్డ. నువ్వు ఆడ చెడు పేరు తెచ్చుకుంటే పరికంపను కన్నా అయ్యే అత్తండాని మూతిట్ల పెడతారు బిడ్డ, ముక్కట్ల పెడతారే బిడ్డ. ఇక నీతోనే బతుకు బతుకు ఉంది బిడ్డ.
నీతోనే బతుకు బతుకు బిడ్డ, నీతోనే భాగ్యమా భాగ్యం ఉన్నది బిడ్డ.
ఇక నీతోని భాగ్యము భాగ్యం ఉన్నది బిడ్డ. ఇక బిడ్డకు బుద్ధులుగా చెప్పింది, బిడ్డ లెక్క పట్టుకున్నది. ఆనాడు చూసినవా అయ్యపురాలు చేతులు అయ్యపరి చేతులు పెడతానా అని
మరి ఏనాడు చూసినవా ఆ బిడ్డను పట్టుకొని కనగంటికి పుట్టలు ఎడుతుంటే ఆ భర్త మోహనరెడ్డి రాజు ఆ భార్య వంక చూసిండు. బామా ఏమైందంటే, నాదా ఒక మాట రాసిందయ్యా, 7 ఏళ్ల కిందట భగవంతుడు మెచ్చి సంతాన ఫలమీయంగా 7 ఏళ్ల నాటికి సావు కొప్పుకుంటానంటేనే సంతానం ఇస్తానని భగవంతుడు చెప్పిండు నాదా. ఈ రహస్యాన్ని నా కడుపులో దాచుకున్న నాదా, నేను బిడ్డను కన్నా తల్లిని కావాలే. కానీ ఏనాడు చూసినవా నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా జీవనం పోయినా పర్వాలేదు, నిండని పండని చెరువు ఊరికి ఉన్నా ఒకటే లేకున్నా ఒక్కటే, కనిపెంచని ఆడిది భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒక్కటే, కాయని పూయని చెట్టు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే, అమ్మా అని పిలిపించుకొని ఆడతనమే అది పాడుతనమాట. ఆడదానికి సంకసాటుంటేనే శంకరం లేదు నాదో, నాకు బిడ్డలుగా ఉన్నాని నాదా, నేను కన్న తర్వాత నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఇక నా జీవనం పోతుంది నాదా, మన బిడ్డ పైన పెళ్లి పేరంటమైతే నా కళ్ళ ముందర చేసినా నాదా, మన బిడ్డను నువ్వు మంచిగా చూసుకో, నా కళ్ళల్లో ఏమో దూతలు కనబడతాను నన్ను ఓలే. రాజు మోహనరెడ్డి గుండెలా బండెత్తేసినట్టు అనిపిస్తుంది నావా. ఓ బాబా శ్యామలదేవి, నీ ప్రాణం పోతాను అంటాను, నీ కళ్ళల్లో కనబడే ఎముల తోడి చెప్పు. అయ్యా నేను రాను గాని నా వంతుకు నా భర్త వస్తాడు, నా భర్తను తీసుకొని ఓ, నా భర్తను తీసుకొని పోతే నా పిల్లలు నేను సాదుకుంటా. ఆడవాళ్ళ చేతుల అర్థం ఆగది, మగవాళ్ళ చేతుల పిల్లగన్లు దక్కరు. కాబట్టి ఏనగంతటి తండ్రి అయినా ఏకుల గుళ్ళంతా తల్లున్నదనుకో, కోమటి ఇంటి కొంటారు దంచి బావ ఇంటి బాసన్లు తోమి రొమ్ముకు రోగలి కట్టుకొని ఏడిళ్ళ ముట్టు బుచ్చమెతికి కొడుకుల బిడ్డల సాదుకునేది కన్న తల్లి అంటారు. ఓ బామా నువ్వు ఎముల తోడి చెప్పు అని చెప్పి ఆ రాజు మోహన్ రెడ్డి అయ్యో ఓ బామ చిన్నదానా నా భార్య, ఓ బామ చిన్నదానా నా భార్య,
అయ్యో
నా భార్య దేవాలదేవి ఓ బామా పోతనన్న మాట కాదే నా భార్య, నీ నోటికెట్ల వచ్చే ఓ బామో బామా నీ ప్రాణం అయిందనుకో, రేపు రేపటి కల్లా ఓ రోజు కాకుండా ఓ రోజు మన బిడ్డ ఏడేళ్ల బిడ్డ మన ఇంటికి వచ్చిందనుకో, మన ఇంటి లోపల మన బిడ్డ తడిబెడి తడిబెడి తాను వేయంగా జాకెటే మరిసిపోతుందో లంగే మరిసిపోతుందో, ఓ బాబుగా లంగ తెమ్మని నాతోని చెప్పుద్దా, జాకెట్ తెమ్మని నాతోటి చెప్పుద్దా. అదే అవ్వ ఉన్నట్టయితే అవ్వ నేను లంగ మరిసిపోయినా ఒక లంగ తీసుకురమ్మని చెప్పి మన బిడ్డ నీతోటి చెప్తుంది. బా అల్లి పూలు ఒకటైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మరం ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు ఒకటైనా మోసాలు వేరైనా మొగోళ్ళ మరం మొగోళ్ళ కెరక. బాబా నీ ఎందుకు బాబా ఎవరితోటి బాబా నేను వెళ్ళిపోతా బాబా, నువ్వు చెప్పారా బాబా. నీ ప్రాణం పోతే నన్ను భార్య లేని మగవాడిని ఎత్తవా బాబా? భార్య లేని మగవాడంటే బండల్ల బండ తోటి సమానం అంటారు, మొద్దుల్ల మొద్దు తోటి సమానం అంటారు. ముగ్గురున్న కాడికి పోయి ముచ్చట చెప్తే ముండకే ముండ కొడుకే ముచ్చట అంటారు. నీళ్ళ కన్నా నిరసన ఎత్తరు. 10 మందిలో పోయి పంచాయతీ చెప్పడాట.
ఏ నాదరావు నాదా, నాదరావే నాదా, నా మీద నీకు ఎంత ప్రేమ నాదా, నాదా నేను తల వంచిన నువ్వు తాళి కట్టినవు నాదా, అగ్నిసాక్షి లగ్గం ఆడినవు నాదా, నా మీద నీకెంత ప్రేమనే నాదా, నా అంతుకు నా భర్తను చూస్తానని ఎవరితోనూ మనం అంటాను నాదా, ఇవాళ కంతుకు వచ్చిన బాణానికి వాళ్ళే పోవాలి నాదా, నేనే పోతా నువ్వే ఉండాలి, ఆడి చేస్తే అడుగు పడుతుందంటారు, మగోడు చేస్తే మొగలు పుడుతుంది అంటారు నాదో.
వద్దమ్మా.
నేను మూడే మూడు కోరికలు కోరుకున్న పుట్టినాడు ఆడు పుట్టినాడు మూడు కోరికలు కోరుకుంటది అవలాలా. మొదటి కోరిక శ్రీరామున సొంటి భర్త దొరకాలని మొదటి కోరిక కోరుకుంటది. రెండో కోరిక కడుపు నిండా పిల్లల గల రెండో కోరిక కోరుకుంటది. ముత్తైద సాగు భర్త చేతుల పోవాలని మూడో కోరిక కోరుకుంటది. నాదా నాకు మూడు కోరికలు నెరవేర్చిండు భగవంతుడు. శ్రీరామున సొంటి భర్తవు నాకు దొరికినవు నాదా, కడుపు నిండా నేను అటువంటిగా బిడ్డని కన్నా, ఇక ఇప్పుడు నా ప్రాణం పోతే ముత్తైద సాగు నీ చేతుల నా ప్రాణం పోతుంది నాదా, నేను పోతానని అటువంటిగా మాత్రం బిడ్డ అనురాధను తీసింది. ఏడెళ్ళ బిడ్డను తీసి ఎవరాలు వేడి కన్నా వచ్చినాదో, ఎవరాలు చేతిలో నా పెట్టినది.
నేను పోతా, ఇక నేను పోతా, నేను ఉండా, నేను పోతా, నేను ఉండా.
ఓ ఎబురాల ఎంగ లక్ష్మి,
ఏ ఏడవ కాదు, నీ ఏడుసుడు పాడుగా. ఓ పెళ్ళానత్త ఓ అని ఏడవచ్చే కూడా మనం పోదాం రా, ఉండద్దుడా. నా పోరానికి చక్కెర పోయన్నట్టు ఉప్పు పోసిర్రు. గిట్నే ఉంటుందా? ఓ పెళ్ళానత్త ఇక నా పానం పోతా, నా జీవనం పోతా, ఇక నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, ఇయ్యప్రాలా నా బిడ్డ పైలు అంటారు.
ఎబురాలా
ఏ ఇయ్యప్రాలేదు ఏం లేదు, పోడా పారా పా పా పా.
నేను మొన్ననే అన్నా అద్దని,
అద్దాడు అన్నవా?
నువ్వే బలవంతంగా చేసావు.
నేనే బలవంతం చేసిందా? పోరడు.
కొమ్మిలకు.
ఏడేళ్ల బిడ్డకు నేనే పని చెప్పలేదు. తల్లివి నీవాయి, తల్లివి నీవాయి, అత్తవు నీవాయి, నా బిడ్డకు పనులు నేర్పు ఎబురాలా. ఏదన్నా మాట అంటే నా బిడ్డే అన్నదాని పెద్ద మనసుతో నువ్వు తప్పు పట్టుకోకు. ఎంత కోపం వచ్చినా ఎబురాలా నువ్వు ఎడవ చేత కొట్టబోకునమ్మా, ఎడవ చేత కొట్టబోకునమ్మా, ఎంగిలి నోట నీవు కాదా, నా బిడ్డను తిట్టబోకు నీవు, ఎడవ చేత కొట్టబోకు, ఎంగిలి నోట తిట్టబోకు ఎపురాలా. నా ఒక్క బిడ్డ ఉన్నది, వేరే కొడుకులు లేరు, వేరే బిడ్డలు లేరు, రాజ్యమంతా నీ కొడుకే, దేశమంతా నీ కొడుకే అని ఎవరాలు చేతులు పెట్టింది. ఎవరాలు కాళ్ళు మొక్కింది. అగో అయ్యంపుని చేతులు పెట్టింది, అయ్యంపుని కాళ్ళు మొక్కింది. అల్లుడా ప్రతాపరెడ్డి, అల్లుడా రమ్మాని, అగో అల్లుడిని తీసుకొచ్చినాదా. ఓ అల్లుడా ప్రతాపరెడ్డి, ఏడెళ్ళ బిడ్డకు పెళ్లి చేసిన ఎప్పుడన్నా నా బిడ్డను కొడితే అగో 10 మందిని తీసుకొచ్చి పంచాది పెట్టించి నా బిడ్డను ఎందుకు వచ్చినావా అని నేను అడిగ తందుకు నోసుకోను కాదా, అడిగ తందుకు నోసుకోను కాదా. మూడు వరుసల కొద్దీ నా బిడ్డను చూసుకో అల్లుడా. తానం పోసేటప్పుడు చెల్లనుకో, అన్నం పెట్టేటప్పుడు తల్లి అనుకో, పాపానాగడు సేపు భార్య అనుకో అల్లుడా అని అల్లుని చేతులు పెట్టింది, అల్లుని కాళ్ళు మొక్కింది.
చలో.
అగో భర్త వేడి వచ్చి భర్తను అటువంటి బిడ్డను తీసి భర్త చేతులు పెట్టింది. భర్త కాళ్ళ మీద పడ్డది. నాదా, నా భార్య చచ్చిపోయింది, నా ఏడేళ్ల బిడ్డ అత్తగారింటికి పోయింది, నా ఈడేమన్నా పోయిందా, నా జోడేమన్నా పోయిందా, మగ పురుగును జగ పురుగునా అని వేరే వాళ్ళ మాటలు పట్టుకొని నీవో రెండో సంబంధమైనా నాదా లగ్గమన్న నువ్వు వాడబోకుమా, రెండో సంబంధం లగ్గం ఆడబోకునాదా. ఇద్దరు వెళ్ళారో నీరు చూడు, ఇప్పుడు ఊసిన కాలం చూడు, మారవాన వచ్చిన ఆడిది ఎలాంటిదో మాటనికా పొలం అలాంటిది అంటారు. వచ్చిన ఆడిది గర్రంతా బట్టి గర్రె పెళ్ళాగు వారుతుందా. నాకేం ఎవరి పిండి ఎవరి గండమాని పండుగో పబ్బమో వచ్చినప్పుడు మన బిడ్డ అల్లుడత్తే మందో మాకో పెట్టి మన బిడ్డ ప్రాణం తీస్తుంది, అల్లుని ప్రాణం తీస్తుంది నాదా. రెండో సంబంధం లగ్గమాడ కానీ చేతిలో అటువంటి చేయించుకున్నది. ఇక ఇప్పుడు నా మా జీవితానికి తొలుతైతుంది నాదా. మరి ఎంత మంచి మొగోడైనా ఆడదాని చేతి లోపల కట్నముళ్ళు అంటారు. నీ అందాన్ని చూసి, నీ రాజ్యం చూసి, దేశం చూసి ఏ ఆడదైనా నిన్ను వల లోపల వేసుకుంటదా అని చేతి లోపల చేయించుకున్న నాదా. ఇప్పుడు ఒరిగల వారి ఇల్లల్లా పోసవ్వైనట్టుగా నేను వెళ్ళిపోతానని అగో భర్త వడిల తల బండి పెట్టి అవలారా ఇక గర్వంట ప్రాణం వదిలినాడా, గర్వంట ప్రాణం వదిలినాడా.
దేవి శ్యామలాదేవి రామ విలవిల విలవిల కొట్టుకొని తల్లి ప్రాణం పోతుందమ్మా.
ఆనాడ చూడు ఏడళ్ళ బిడ్డగా బిడ్డను రాధదేవి చూడు, అవ్వా నీ ప్రాణం ఎందుకు పోతుంది, అవ్వ నీ జీవనం ఎందుకు పోతుంది అని ఆనాడుగా బిడ్డను రాదా కన్న తల్లి బీటికి తీరమచ్చి చూడు, కన్న తల్లి గదవ కింద చెయ్యి పెట్టింది మాత్రం తలనేమనెత్తి చూసి మన కళ్ళ చూడు. కన్న తల్లి శ్యామలాదేవి కళ్ళల్లకెళ్ళి ప్రాణము వెళ్ళిపోయింది నావా. గానాడు నిండు పోలి మీద కూర్చొని ఉన్న గా బిడ్డ చూడు, కన్న తల్లి మీద చూడే గా బిడ్డ ఒరిగినాది, కన్న తల్లి మీద చూడు. అమ్మా నన్నెడా నాడి పోతీవా ఏమోనంట, అమ్మా నన్నెడా నాడి, అమ్మా పోతీవా ఏమోనంట, ఉంటివా శివుని దంటనే పోతీవా ఏమోనంట. అమ్మా శ్యామలాదేవి ఓ అమ్మా, అవ్వా ఏడెల్లా బిడ్డనైనా బుద్ధిగానం రాకపాయనే ఏడెల్లా బిడ్డనైనా.
ఏడెళ్ళ బిడ్డనైనా బుద్ధిగాను రాకపాయనా ఏడెళ్ళ బిడ్డనైనా.
అమ్మా ఏడెళ్ళ బిడ్డకు ప్రేమతోటి పెళ్లి చేసినవవ్వా, రేపు రేపటి కల్లా అవ్వ తడివిడి తడివిడి తానం చేసి నేను తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టుకునే అంత నా బట్టలు నేను కట్టుకునే అంత నా దగ్గర స్తోమత లేకపాయనే అవ్వా. పల్లెం లోపల అన్నం వేసుకొని అన్నం తిన్నాక అవ్వా ఎంగిలి పల్లెం కడిగి పారబోసే అంత స్తోమత నా దగ్గర లేకపాయనే అవ్వా. మళ్ళా అవ్వలేని బిడ్డనైనా నన్నల్లా వేసినావా, అవ్వలేని బిడ్డనైనా,
అవలేని బిడ్డనైనా నన్నల్లా ఎత్తినా అవలేని బిడ్డనైనా అలాంటి కళ్ళలకు
అవ్వలేని బిడ్డను నన్ను బిడ్డ నీలారి కళ్ళల్లా నిల్లు దింపుతున్నదమ్మా, నీలారి కళ్ళల్లా.
నీలారే కళ్ళల్లా నిలబోతున్నదమ్మా నీలారే కళ్ళల్లా.
నాయన నాయన కన్న తన్ని మోనరెడ్డి నానా నాను అవ్వ ప్రాణం పోయిందని ఎలిగేసి పెట్టింది బిడ్డ.
అమ్మా.
అవ్వ.
ఆ రోజు నాడు భార్య విలవిల కొట్టుకొని ప్రాణం తీసింది. మోనరెడ్డి భార్య బయటకు వచ్చింది. భార్య మీద వాడి కనగంట పుట్టడి కన్నీళ్ళు తీస్తాను. ఉల్ల చూడు కొట్టుకోమట్టు బట్టు గ్రామాలు ఎంత బంగారు సవచ్చరా. బిడ్డ మీద అల్లుని మీద పిరికడ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.